ఆదర్శ జీవితాలు. మంచి మనుషులు మంచి గంధపు చెట్ల వంటి వారు. ఆ చెట్టు స్పర్శతో పాము వంటి విష జంతువు శాంతిని, ఆనందాన్ని పొందుతుంది. పాము విష ప్రభావం ఏమాత్రం గంధపు చెట్టుకు అంటదు. ఆ సుగంధం చుట్టుపక్కలకు వ్యాపిస్తుంది. గంధపు చెట్టును గొడ్డలతో నరికినా తగలబెట్టినా సువాసననే ఇస్తుంది. అందుకే దీన్ని దైవ పూజకు ఉపయోగిస్తారు. మంచి మనుషులు ఇంతే. వీరి సాహచర్యంతో అందరి జీవితాలు ధన్యమవుతాయి. మృత్యువు గురించి ఆలోచన మనిషికి మాత్రమే ఉంటుంది. ఎన్నాళ్ళు జీవించినా, ఎంత గొప్పగా బ్రతికినా చివరకు మరణం తప్పదు. ఈ ఆలోచన మనిషికి అంతులేని వేదన కలిగిస్తుంది. ఆధ్యాత్మికవేత్తలే ఈ ఆవేదనను తొలగించగలరు. చనిపోవడం అంటే ఏమిటి? జీర్ణించిన వస్త్రాన్ని వదలి నూతన వస్త్రాన్ని ధరించడమే అన్నది భారతీయుల విశ్వాసం. ఆత్మకు చావు లేదు. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు. మనం నీతిగా బ్రతకాలి. అప్పుడే మనం భగవంతుడికి సమీపంలో ఉండగలుగుతాం అని మహాత్ముల ప్రబోధం. మనుషుల భయాలను, శోకాలను పోగొట్టే దివ్య ఔషధం భగవద్గీత. భగవంతుడు మనిషిగా జన్మించి అర్జునుడనే నరుడికి భారతీయ ఆధ్యాత్మ సారాన్ని ప్రవచించాడు. ఈ మార్గాన్ని అనుసరించడమే మన కర్తవ్యం. లోకంలో ఎన్నో ధర్మాలున్నాయి. ఏ ధర్మాన్ని అనుసరించాలి? మొదట్లో అందరి ధర్మము ఒకటేగా. కాలానుగుణంగా అందరి సాంప్రదాయాలు, ఆచారాలు ధర్మస్వరూపాన్ని మార్చేశాయి. కొన్ని చోట్ల అది వికృతంగా మారిపోయింది. సామాన్యులకు ఏది మంచో ఏది చెడో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో మనకు మార్గం చూపే బంగారు దివ్యలు ఇతిహాసాలు. రామాయణ భారతాలు ప్రచారంలో ఉన్నంతకాలం భారతీయ ధర్మానికి ఏ ఆటంకం కలగదు. మన పురాణాలు, ఇతిహాసాలు మానవుణ్ణి నీతివంతంగా జీవించమని పదే పదే చెబుతున్నాయి. నీతిమంతుడే నిజమైన మనిషి అని అవి బోధిస్తున్నాయి. కర్ణుణ్ణి దుష్ట చతుష్టయంలో ఒకటిగా చెబుతారు. దుర్యోధనుడితో సహవాసమే ఇందుకు కారణం. ఆయన వ్యక్తిగత జీవితం గురించి మాత్రం ఉదాత్తంగా వర్ణిస్తారు. అర్జునుడు ఖాండవవన దహనం చేసినప్పుడు అశ్వసేనుడు అనే నాగుపాము తప్పించుకుంది. అర్జునుడిపై పగపూని పాతాళంలో దాగి కురుక్షేత్ర సమయంలో బాణం రూపంలో కర్ణుడి అంబుల పొదిలో ప్రవేశించింది. ఈ విషయం కర్ణుడికి తెలియదు. కర్ణుడు ఆ బాణాన్ని అర్జునుడిపై ప్రయోగించగా కృష్ణుడు రథాన్ని కిందకి నొక్కిపట్టాడు. బాణం అర్జునుడి కంఠానికి బదులు కిరీటాన్ని తాకింది. ఆశ్చర్యపడిన సర్పం మరలా అమ్ముల పొదిలోకి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు కానీ కర్ణుడు ఆ సర్పాన్ని చూడలేదు. నువ్వెవరివి అని సూటిగా ప్రశ్నించాడు కర్ణుడు. అర్జునుడు నా తల్లిని చంపాడు. అతడిపై పగ తీర్చుకునే అవకాశం వచ్చింది అన్నది సర్పం. కర్ణుడు తిరస్కార స్వరంతో, నాగా, కర్ణుడేనాడు విజయం కోసం ఇతరులపై ఆధారపడడు. నా అస్త్రంతోనే అర్జునుడిని వధిస్తాను అన్నాడు. కర్ణుడి నీతి నిజాయితీలకు తిరుగులేని ఉదాహరణ ఇది. మనిషి ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ అన్యాయ మార్గం తొక్కకూడదనే సత్యం అందులో స్పష్టమవుతుంది. మనిషి ఎంతకాలం జీవించాడన్నది ముఖ్యం కాదు, జీవితకాలంలో ఏం చేశాడన్నదే ముఖ్యం. శంకరాచార్యులు తుది క్షణాల్లో ఉన్నప్పుడు ఆయన శిష్యులందరూ కన్నీరు విడుస్తూ ఇలా అన్నారు: మీ వంటి మహాత్ములకు దేవుడు దీర్ఘాయువు ప్రసాదించి ఉంటే ఈ లోకానికి ఇంకెంతో మేలు జరిగేది. వాళ్ళ మాటలు విని శంకరాచార్యులు ఇలా అన్నారు: ఆ 32 సంవత్సరాలే నాకు సరిపోయినంత ఆయుష్. నాది సుదీర్ఘ జీవితమే. నా అల్పాయువు గురించి మీరు శోకించడం మానండి. యోగ్యమైన జీవితాన్ని గడుపుతూ మీ జన్మను చరితార్థం చేసుకోండి అన్నారు ఆ మహాత్ములు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.